శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం ramanujagurum భజే. కూజంతం rama రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. శ్రీమతే రామానుజాయ నమః. లాస్ట్ ఎపిసోడ్లో రాముడు పుట్టారు. రాముడితోటి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఎలా పుట్టారు, నామకరణం మహర్షి ఎలా పెట్టారు, తర్వాత ఎలా అక్కడ రాముడితోటి లక్ష్మణుడు, భరతుడితోటి శత్రుఘ్నుడు పెడితే అత అక్కడ పాప ఏం చెప్తుంది, అరవదు లేకపోతే అరుస్తుంది అని చూసాం. ఇప్పుడు రెండవది ఎపిసోడ్ సీతా కళ్యాణం, సీతా పెళ్లి చూడాలి, సీతా వివాహం చూడాలి. ఇప్పుడు దశరథుడు చాలా కవలపడుతున్నారంట. ఎందుకంటే పన్నెండు ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది, మన అంతే నలుగురు ఉన్నారు కదా, నలుగురు ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా పెళ్లి చేయలేదే, ఎలా చేస్తాం అని ఆలోచనలు ఉన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు అక్కడ వచ్చారు. విశ్వామిత్రుడు వచ్చిన చూసి చాలా సంతోషమైంది దశరథుడు. ఆహా, వాళ్ళు వచ్చేసారు, వెళ్ళి నమస్కారం పెట్టి తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఇప్పుడు రాజ్యం మీరు ఏం చెప్తే నేను చేస్తాను. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. ఏం చెప్తారు, మీరు ఏం చెప్తే నేను వింటాను, నేను చేస్తాను అని చెప్తారు. ఎప్పుడు మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఎప్పుడు కోపంగా ఉన్నారు, అప్పుడు ఏమి చెప్పకూడదు. చెప్తే తెలియదు మనం చేస్తామా లేదా అని తెలియదు. చెప్పిన తరువాత విశ్వామిత్రుడు చెప్తారు, నాకు లోకక్షేమం కోసం నేను ఒక యాగం చేస్తున్నాను. అప్పుడు రాక్షసులు వచ్చేసి అది చేయవంట అక్కడ స్టాప్ చేస్తున్నారు. అందుకోసం మీరు ఏం చేస్తారంటే, ఏం చేయాలంటే రాముడు ఇవ్వాలి. స్వపుత్రం రామం సత్యపరాక్రమం కాకపక్షతనం. ఏం చెయ్యాలి మీరు? స్వపుత్రం, మీరు పుత్రుడు ఉన్నారు కదా, వాళ్ళు నాకు ఇవ్వాలి. ఎంత? పది రోజు ఇవ్వాలి అంటారా? పది రోజు అడిగితే మూర్ఛ అయిపోయారు. ఒక ముహూర్తం మూర్ఛ అయిపోయారు దశరథుడు. తర్వాత వస్తారు, ఆవేశంలో వచ్చేసి తర్వాత వచ్చేసి అడుగుతారు. ఓకే, నేను అడుగుదాం ఇప్పుడు, ఎందుకండి రాముడు రాముడు చిన్నవాళ్ళండి, నాకు ఏమి తెలియదు, నేను వస్తాను, నేను వచ్చేసి మీరు ఏదో రాక్షసులు చెప్తారు కదా, నేను అక్కడ వాళ్ళని వధం చేసి మీకు యాగం పూర్తి అయింది అవుతుంది కదా, అందుకే నేను పని చేస్తాను, నేను కైంకర్యం చేస్తానండి అలా చెప్తారు దశరథుడు. ఇప్పుడు విశ్వామిత్రుడు ఒక వాక్యం చెప్పారు, ఏమి? అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజో ఏచేమి తపసి స్థిత. అంటే అహం వేద్మి, నాకే తెలుసు, మీకేం తెలియదు. మీరేమి మీరు అనుకుంటారు మీరు రాజా, మీ శిరంలో ఏముంది, మణిముడి ఉంది, నా దగ్గర అలా జడాముడి ఉంది, నాకే తెలుసండి. వాళ్ళు ఎవరు తెలుసా? రాముడు ఎవరు తెలుసా? మీరు అనుకుంటున్నారు ఆ పుత్రుడు సాధారణ పుత్రుడు అనుకుంటున్నారు, అలా లేదు, నాకే తెలుసు వాళ్ళు ఎవరని నాకే తెలుసు. మీరేం చేస్తున్నారు? మీరు మీ కన్నులో చూస్తారు, నాకు లోపల ఒక కన్ను ఉందండి, ఆ కన్నులో నేను చూస్తాను, మీకు తెలియదు వాళ్ళు ఎవరు. అహం వేద్మి, నాకే తెలుసు. మీరేమి రజోగుణంలో ఉన్నారు, నేను సత్వగుణంలో చూస్తున్నాను, వాళ్ళు ఎవరు నాకే తెలుసు. మీరేమి అక్కడ కూర్చున్న పైన కూర్చుని చూస్తున్నారు, నేను కింద ఉన్నానండి, నాకే తెలుసు. అహం వేద్మి, వాళ్ళు ఎవరు నాకే తెలుసు. మీరు ఏం చేస్తున్నారు? భోగక్రమంలో ఉన్నారు, నేను యోగ క్రమంలో చేస్తూ చూస్తున్నాను, నాకే తెలుసు. మీరెవరు ఎవరంటే నాకే తెలుసు, మీకు తెలియదు. అహం వేద్మి. మీరేం చేశారు? పుత్రకామేష్టి యాగం చేస్తారు, నేను మోక్షకామేష్టి యాగం చేశాను, నాకే తెలుసు వాళ్ళెవరు నీ. అహం వేద్మి. మీరు ఏమంటారు? అర్థం కామం ఇలాగా వెళ్తున్నారు, నేను అలా కాదండి, నేనెవరు? ధర్మం మోక్షం అది దగ్గర వెళ్తున్నాను, నాకే తెలుసు. అహం వేద్మి. ఏమి అహం వేద్మి ఏమి నాకు తెలుసు? వాళ్ళే మహాత్మ, వాళ్ళే పరమాత్మ శ్రీమన్నారాయణుడు, నాకే తెలుసు, మీకు తెలియదు అని విశ్వామిత్రుడు చెప్తారు. మీకు సందేహం వస్తుందా? ఏం తెలియదు, నేను తీసుకువెళ్తానని చెప్తే మీకు సందేహం వస్తుందా? మీరు మీ ఆచార్యుడి అడగండి, వాళ్ళందరూ కొంత తెలుసు. వశిష్ఠుడు మీకే తెలుసు, నాకు వశిష్ఠుడు పడదు. ఇప్పుడు ఇది అడిగితే అహం వేద్మి రామం మహాత్మానం అని అడిగితే వశిష్ఠుడు ఏం చెప్తారు? అవును అని చెప్తారు. అందుకోసమే మీరు అడగండి, నాకే తెలుసు అని విశ్వామిత్రుడు ఇప్పుడు దశరథుడికి చెప్తున్నారు.
తర్వాత దశరథుడు ఏం చెప్తారంటే, నీకు యాగం పూర్తి కావాలి కదా, నేను వస్తానండి, రా ఇక్కడ రాముడు ఇక్కడనే రాజ్యంలో ఉండిపో ఉండిపోనండి ఇవ్వనండి, అక్కడ నేను వచ్చేసి యాగం పూర్తి చేసేసి ఇస్తాను. మీకు ఎవరండి, ఎవరు అక్కడ బాధపడతారు, సుబాహు మారీచుడు వాళ్ళు ఎవరండి అని అడుగుతారు. ఇప్పుడు చెప్తున్నారు విశ్వామిత్రుడు, వాళ్ళు ఎవరంటే అక్కడ రావణుడు అని ఒక రాక్షసుడు ఉన్నారు, వాళ్ళే ఇక్కడ ఇద్దరును పంపించారు అని చెప్తారు. ఏమి రావణుడా, నాకు వద్దండి, నేను రాను, నేను రాముడు పంపను. ఎందుకంటే రావణుడు బలం, ఎంత బలం ఉంది ఆ రావణుడుకు, నేను గెలిచను కాదు అని చెప్పేసి నేను రాను అని చెప్తారు. విశ్వామిత్రుడికి కోపం వస్తుంది. ఏమి అయ్యాది, నేను వచ్చినప్పుడు మీరే చెప్పారు, ఏమి కావాలో అడగండి, నేను ఇస్తాను, నేను చేస్తానని చెప్పి, మీరు ఇప్పుడు ఏం చేస్తారు, నేను రాను అంటారు, రాముడు పంపను అంటారు, ఏమి ఇది మీ కులధర్మమా? కులధర్మం చూడండి, అందరూ మీ కులతులు ఎలా ఉన్నారు, చెప్పినా చేస్తారు, మీరేమి ఇలాగా ఉన్నారు అని మీరు బాగానే ఉండండి అని బయట వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వశిష్ఠుడు వచ్చేసి చెప్తారు, కాదు, ఎందుకు విశ్వామిత్రుడు వచ్చేసి ఇప్పుడు యాచకం అలాగా అడుగుతారు, నిన్న రావణ పంపండి, రాముడు పంపండి అని ఎందుకు అడుగుతారు? రాముడికి మంచిది అవుపోతుంది, అందుకోసమే అడుగుతారు, అందుకోసమే మీరు పంపాలి అని చెప్తారు. సరే, దశరథుడు ఒప్పుకున్నారు. కౌసల్య మంగళాశాసనం చేసి పంపించారు. ఇప్పుడు రాముడు అడిగారు, విశ్వామిత్రుడు ఎవరు అడిగారు? రాముడు అడిగారు. రాముడు అడిగితే దశరథుడు పిలుస్తారు, రాముడు రా పిలిస్తే అక్కడ రాముడు వచ్చారు. వెనకాల చూస్తే లక్ష్మణుడు కూడా వచ్చేసారు. నేను రాముడే పిలిచాను కదా, లక్ష్మణుడు కూడా వచ్చేసారే అని వాళ్ళందరికీ తెలుసు. రాముడు అంటే వాళ్ళకు ఏమి లక్ష్మణుడు తప్పకుండా వస్తారని అందరికీ తెలుసు. వచ్చేసారి ఇద్దరమే ఇప్పుడు వెళ్తారు. విశ్వామిత్రుడితోటి రాముడు లక్ష్మణుడు ఇద్దరు అక్కడ వెళ్ళిపోతారు. సరయు నది దగ్గర ముగ్గురు వచ్చేసారు. వచ్చేసి ఇప్పుడు విశ్వామిత్రుడు బల అది బల అని మంత్రాన్ని ఉపదేశం చేశారు రాముడుకు, రాముడు లక్ష్మణుడు. ఈ మంత్రం ఎంత గొప్ప మంత్రం తెలుసా? మాకు టయర్డే రాదు, మాకు ఏమీ డిసీజ్ రాదు. ఇది చెప్తే టయర్డ్ రాదు, డిసీజ్ రాదు, ఆకలి కూడా రాదు, తాగడానికి నీళ్ళు కావాలని కూడా అనుకోము. అంత గొప్ప మంత్రం ఇది. అది ఈ మంత్రం ఎవరికి ఇచ్చా ఇస్తారు? చిన్నవాడు కదా రాముడు లక్ష్మణుడు, అక్కడ వనతులో వెళ్ళాలి కదా, అందుకోసమే విశ్వామిత్రుడు ఇది బల అది బల మంత్రాన్ని ఉపదేశం చేశారు. తర్వాత అక్కడ తాటక వనం వెళ్తారు. తాటక వనం వెళ్తే అక్కడ వెళ్ళడానికి పోతే ముందుగా ఫస్ట్ రాత్రి అయిపోతుంది. రాత్రి వాళ్ళు అక్కడ సరయు నది దగ్గరవే నిద్రపోతారు. తర్వాత మా శుభ మార్నింగ్ అవుతుంది. ఇప్పుడు చూస్తే రాముడు ఏమి నిద్రలే ఉన్నారు. ఇప్పుడు చూస్తారు ఇద్దరు వచ్చారు కదా, రాముడు లక్ష్మణుడు. అక్కడ లక్ష్మణుడు చూస్తే ఎక్కడ లేదు. చూసి అక్కడ ఏమి అన్ని వెళ్తారు, అక్కడ ఎక్కడ వెళ్ళి చూసేస్తారు, ఎక్కడ లేదు లక్ష్మణుడు. భయపడిపోయారు విశ్వామిత్రుడు, ఏమి అయిపోయిందో. మళ్ళీ రాముడి దగ్గర వస్తే చూస్తారు అక్కడ ఆదిశేషన్ అలాగా లక్ష్మణుడు ఉన్నాడు. లక్ష్మణుడు పైన రాముడు నిద్రపోతున్నాడు. చూస్తే ఎంత గొప్ప దర్శనం. ఆహా, అక్కడ తిరుపార్కడల్లో ఎలా ఎంబెరుమాన్ ఉన్నారో అలా దర్శనం ఇక్కడ వాళ్ళకు దర్శనం అయింది. ఇప్పుడు చెప్తారు, కౌసల్య సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమానికం. కౌసల్య ఎంత గొప్ప, ఆహా, ఫస్ట్ గొప్పతనం ఏమంటే భగవంతుడే వాళ్ళు గర్భవతులు వచ్చేసారండి. ఎంత గొప్ప కౌసల్య. తర్వాత ఇప్పుడు చూశారు కదా ఆదిశేషం, ఆదిశేషం పైన ఎవరు? ఎంబెరుమాన్ పరమాత్మ శ్రీమన్నారాయణుడు. ఇంత దర్శనం రోజు రోజు ఎవరికి ఎవరికి చూడగలుగుతారు? కౌసల్య చూస్తారు కదా, రోజు రోజు చూస్తారే. ఆహా, ఎంత గొప్ప ఆత్మ. అందుకోసమే చెప్తారు కౌసల్యా సుప్రజ రామపూర్వ సంధ్యా ప్రవర్తతే అలా చెప్పేసి, అదే మార్నింగ్ అయిపోయింది, ఇప్పుడు చూడు సూర్యుడు కూడా వచ్చేసారు అని ఏమేమి చెయ్యాలో కర్తవ్యం ఉంది కదా, అది చెయ్యాలి అని అప్పుడు చెప్పేసి వస్తారు రాముడు లక్ష్మణుడు. తర్వాత తాటకవనం వచ్చేసారు. తాటకవనం వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఏమి ఇప్పుడు రాముడు ఏమి ఆయుధం తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు ఎవరంటే తాటక రాక్షసి తాటక చూస్తారు, ఏమి స్త్రీ కదా, స్త్రీ ఎలా నేను పంపిస్తాను తాను పంపుతాను అని అనుకుంటే చెప్తారు విశ్వామిత్రుడు, ఆవిడ స్త్రీని అనుకోదు, రాక్షసుడు వాడు అని చెప్తే అప్పుడు చెప్తారు రాముడు, స్వామి మీరు ఆచారి, మీరు ఏమి చెప్తో వింటాను, ఏం చెప్ ఏమేమి చెప్తారో అది వింటాను, అలాగే చేస్తాను అని చెప్పేసి వధం చేశారు. ఇప్పుడు తాటక వధం అయిపోయింది. అయిపోయిన తర్వాత యాగం చేస్తారు విశ్వామిత్రుడు. అప్పుడు ఏమి అవుతుందంటే మారీచన్ సుబాహు వాళ్ళు వచ్చేసి అక్కడ మాంసం రక్తం అలా పోసేస్తారు అక్కడ యాగంలో. అప్పుడు పోసేసినప్పుడు ఏమి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కలిపి వాళ్ళు ఇద్దరినే సుబాహుడిని వధం చేసేస్తారు. మారీచను అక్కడ ఏమి దూర పడేస్తారు.
ఇప్పుడు వధం అయిపోయింది, తాటక వధం అయింది, సుబాహు వధం అయింది, మారీచుడు ఎక్కడో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ తర్వాత ఇక్కడ వచ్చి మిథిలా నగర్కు వెళ్ళాలి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఆశ్రమం చూశారు. అక్కడ ఆశ్రమం బాగా బాగానే ఉంది. అక్కడ చూస్తే ఎవరూ లేరు. అడుగుతారు రాముడు, ఏమండి ఇది, ఏం ఆశ్రమం ఇది అని అడుగుతారు. అంటే అప్పుడు విశ్వామిత్రుడు చెప్తారు, ఈ ఆశ్రమం గౌతమ ముని ఆశ్రమం. ఇక్కడ గౌతమ ముని అహల్య ఉంటారు. అప్పుడు ఏమైందంటే ఒక సమయం ఇంద్రుడు వచ్చేసారు. ఎప్పుడు గౌతముడు అనుష్ఠానం చేయాలనికి వెళ్తా వెళ్ళారో అప్పుడు గౌతముడు శరీరం అలాగే ఎవరు ఇంద్రుడు వచ్చేసి ఇప్పుడు ఆ అహల్యాదేవి వచ్చేసారు. అహల్యా కూడా తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఏమి ఏమి సైలెంట్ గా ఉండేశారు ఎవరు అహల్య. తర్వాత అనుష్ఠానం చేసేసి గౌతముని మళ్ళీ వచ్చేసారు ఆశ్రమంకు. వచ్చేస్తే చూశారు ఇంద్రుడు ఇలాగే వెళ్ళిపోతారు. ఎవరు చూస్తే గౌతముడు అలాగా వెళ్ళిపోయారు. ఆహా, జ్ఞాన దృష్టిలో అనుకున్నారు ఏమి అయింది ఇక్కడ అనుకున్నారు. అనుకోని ఇప్పుడు శాపం ఇచ్చారు, గౌతముని శాపం ఇచ్చారు. ఏమి ఇంద్రుడికి శాపం ఇచ్చారు, తర్వాత అహల్యాకు కూడా శాపం ఇచ్చారు. అహల్యాకు మూడు శాపం ఇచ్చారు. మీరు నేను అంత గొప్పగా బ్యూటిఫుల్ గా ఉన్నాను అనుకున్నావు కదా, ఇప్పుడు మీరు ఉన్నప్పుడు ఎవరికి తెలవదు. తర్వాత మీరేమి అముదం తాగాలి అని అనుకున్నారు కదా, ఓన్లీ గాలినే మీరు తినాలి. తర్వాత బెడ్ మెట్టు మెత్త పడుకోవాలి అని అనుకున్నావు కదా, ఇప్పుడు ఏమి ఇక్కడ గాలిలే ఉన్నావు ఉండాలి. అలా మూడు శాపం ఇచ్చారు. అన్ని శాపం ఎప్పుడు రాముడు వచ్చారో అక్కడ పోయి అహల్య ఏమి ఎప్పుడు ఉన్నావో అలాగే మళ్ళీ వచ్చేసారు. అహల్యాకు శాప విమోచనం అయింది. మిథిలా నగరం వచ్చేస్తారు. ఇప్పుడు వచ్చేసినప్పుడు తర్వాత ఎందుకు ఒక క్వశ్చన్ వస్తుంది, ఎందుకోసం విశ్వామిత్రుడు ఇలాగా తాటకవతం, సుబాహువతం, తర్వాత ఇక్కడ అహల్య శాప విమోచనం అన్ని చేసేసి తర్వాత ఇక్కడ తీసుకొచ్చారు రాముడు లక్ష్మణుడు అంటే, వాళ్ళకు ఎందుకు తీసుకొచ్చారంటే దశరథ నుంచి తీసుకొచ్చడానికి వాళ్ళకి ఏమి ఒక్కడే ఒక ఏమంటే సీతా వివాహం. డైరెక్ట్గా తీసుకురావచ్చు కదా, ఎందుకు తీసుకురాలేదంటే మీరు కూడా చూడండి కరికులం విట్టే రాస్తారు, ఏమేమి ఉంది అని రాయాలి కదా క్వాలిఫికేషన్. ఇప్పుడు రాముడు ఇప్పుడే చదివి చిన్నడు చదివారు అంతే, ఏమి క్వాలిఫికేషన్ ఆ తర్వాత ఏమి ఏమి చేయలేదు. అందుకోసమే ఇప్పుడు చూడండి క్వాలిఫికేషన్ ఏమి అయింది, తాటక వధం చేసినది రాముడు లక్ష్మణుడు, అహల్య విమోచనం రాముడు ఇచ్చారు, క్వాలిఫికేషన్లో ఉంది కదా. ఇప్పుడు సీతా వివాహం సాధారణంగా ఎలిపై ఈ ఈజీగా అవుతుంది అని.
ఇప్పుడు వచ్చేసి విశ్వామిత్రుడు చెప్తారు జనక మహారాజా తోటి, ఆ శివధనుసు తీసుకురావడానికి చెప్పండి, రాముడు చూడాలి. తీసుకొచ్చారు. ఫైవ్ థౌసండ్ పీపుల్ తీసుకొస్తారు. అవి అక్కడ ఒక గాడి ఉంది, గాడిలో పెట్టేసి తీసుకొస్తారు. తీసుకువచ్చిన తర్వాత రా విశ్వామిత్రుడు చెప్తారు, చూడు వెళ్ళి చూడు అంటే, ఇప్పుడు జనకుడు చెప్తారు, నాకు ఒక కూతురు ఉంది, పేరు సీత, అయోనిజై వాళ్ళు. ఏమి నేను చెప్పానంటే ఎవరు ఈ ధనుసుని తీస్ తీసుకుంటారో తీసుకొని అక్కడ నానేచుదల్ అని చెప్తారు తమిళంలో. అది చేస్తే వాళ్ళకే సీత అని వివాహం పెట్టేస్తాము. రాముడు వెళ్ళారు. సాధారణంగా అది శివధనుసు తీసుకొని అక్కడ తీసుకుంటే తర్వాత అందరూ అదే చూడారంట. రాముడు తీసుకున్నారు. ఇమ్మీడియట్ గా ఏమి అయిందంటే పెద్ద సౌండ్ వచ్చింది. చూస్తే ఆ ధనుసు రెండు అవుతుంది. ఇప్పుడు జనక మహారాజాకు చాలా సంతోషం. ఎందుకంటే సంతోషం? వాళ్ళ కూతురుకు వివాహం అవుతుంది చెప్తారు. ఇప్పుడు మీరు నా సీత అని వివాహం చేసుకోవాలి అని రాముడి దగ్గర చెప్తే, వద్దండి, నాకు గురువు చెప్పారు ఆ ధనుసు తీసుకొని అదే చేశాను అంతేగాని వివాహం అంటే కా మీరు మాట్లాడంటే మా అప్ప ఏమైనా నానాతోటి మాట్లాడాలి అని చెప్పేసి దశరథ మహారాజా ఇక్కడ వచ్చేసి మాట్లాడి దశరథ మహారాజా చెప్పిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురుకు అక్కడనే వివాహం అవుతుంది. అవుతున్నప్పుడు ఒక వాక్యం వాల్మీకి రామాయణంలో వస్తుంది. ఏమంటే ఇయం సీత మమ సుత సహధర్మ చరితవ. అంటే ఏమి ఇయం సీత, ఇది చూడండి సీత వాళ్ళు ఎవరు, మమ సుత నా కూతురండి చెప్తారు. జనక మహారాజా ఒక కర్మయోగి, అదే చెప్తారు మమ సుత. తర్వాత సమధర్మ చరితవ, ఎంతో భగవంతుడుకు రక్షణ, అందరికీ శరణాగతి ఇవ్వాలి అదే కదా, అదికి సమంగా ఈక్వల్గా వాళ్ళు ధర్మం మీ ధర్మత పరిపాలన చేస్తారు అని చెప్పేసి అక్కడ ధారణం చేసేస్తారు. సీతా వివాహం బాగానే జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి విశ్వామిత్రుడు హిమాలయ వెళ్ళిపోయారు. వాళ్ళు అందరూ అయోధ్య వెళ్తున్నారు అని ఈ భాగం పూర్తి అవుతుంది. తర్వాత నెక్స్ట్ భాగంలో చూస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.